అందరికీ నమస్కారం అండి. facebook, Instagram అయితే బ్యాన్ చేయడం జరిగింది. అసలు ఎందుకు బ్యాన్ చేశారు, అసలు ఏమైందనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకు బ్యాన్ చేశారు అనే విషయాలు పూర్తిగా తెలుసుకోవాలంటే కనుక వీడియోని పూర్తిగా చివరిదాకా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రీసెంట్లీగా అయితే పిల్లలు సోషల్ మీడియాకి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. భవిష్యత్తులోని పదహారేళ్ల వయసు లోబడి వాళ్ళందరూ కూడా facebook, Instagram, snapchat, అదేవిధంగా ఫే యూట్యూబ్ ఇటువంటి సోషల్ మీడియా అన్నింటిలో కూడా ఇంకా బ్యాన్ చేసే అధిక అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆ దేశం ఏంటంటే ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా పదహారు సంవత్సరాల పిల్లల లోపు పిల్లలందరూ కూడాను Instagram, facebook, snapchat ఈ మూడు కూడా చూడకూడదని చెప్పేసి ప్రభుత్వం అయితే కొత్త జీవో అయితే ప్రకటించింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం చేసిన దాన్ని చూసి మలేషియా కూడా దాన్నే ఫాలోఅప్ చేసి పదహారు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరు కూడా సోషల్ మీడియా చూడకూడదు, facebook అదేవిధంగా Instagram, snapchat ఎవరు కూడా చూడకూడదని చెప్పేసి కఠిన నిబంధనలు అయితే విధించడం జరిగింది. మన భారతదేశంలో కూడా ఇటువంటి పరిస్థితి రాబోయే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నారు. పదహారు సంవత్సరాల పిల్లల లోపు ఎవరు కూడా సోషల్ మీడియా దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళు చదువుకు సంబంధించిన బాల్యాన్ని అంతా కూడాను పోగొట్టుకుంటున్నారు. సోషల్ మీడియాకి ఎడిక్ట్ అవడం వల్ల వాళ్ళ బాల్యాన్ని మొత్తం పోగొట్టుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో మన భారతదేశంలో కూడా ఎటువంటి జీవో కూడా వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఫ్రెండ్స్, latestupdates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.